అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనము తెలుసుకునే క్లాస్ ఏంటంటే కేంద్రాధిపత్య దోషం. కేంద్రాధిపత్యం, కేంద్రాలు అంటే మనకి ఏంటంటే జ్యోతిష్ శాస్త్రంలో 1, 4, 7, 10 వీటి మొత్తాన్ని కూడా మనము కేంద్రాలుగా మనము పరిగణలోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కేంద్ర స్థానాలు ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్ మనకు చెప్పాలంటే 1, 4, 7, 10 స్థానాలు మనము కేంద్ర స్థానాలు అంటుంటాం. కాబట్టి ఒకటే గ్రహము రెండు స్థానాలకు ఆధిపత్యం వహించినప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఇక్కడ మిథున లగ్నం తీసుకుందాం. మనం మిథున లగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు. అదేవిధంగా కింద ఉన్నటువంటి కన్యాకు కూడా బుధుడు అధిపతి అవుతాడు. కాబట్టి ఇక్కడ 1, 2, ఇది 3, ఇది 4. కాబట్టి రెండు స్థానాలకి 2 1, 4 స్థానాలకు ఆధిపత్యం వహించింది. కాబట్టి రెండు కేంద్ర స్థానాలకు ఆధిపత్యం వహించేటువంటి గ్రహం అనేది మనకి ఎక్కువ శాతం కూడా అది కేంద్రాధిపత్య దోషంగా పరిగణలో తీసుకుంటూ ఉంటారు. మనము ఎక్కువ శాతం కూడా ఈ దోషం ముఖ్యంగా ఎవరికి వర్తిస్తుందంటే బుధగ్రహము, గురుగ్రహంకి ఎక్కువగా ఇది వర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది కేంద్రాధిపత్య దోషం అనేది. కాబట్టి ఈ దోషం 4 లగ్నాల వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒకటేంటంటే మిథున, కన్య, ధనస్సు, మీనం. ఈ లగ్న జాతకులకు ఎక్కువ శాతం కూడా ఈ యొక్క కేంద్రాధిపత్య దోషం అనేది వర్తిస్తూ ఉంటుంది. ఇక మిథున లగ్న జాతకులు తీసుకుందాం. మిథున లగ్న జాతకు వారికి బుధుడు 1, 4 స్థానాధిపతి, అదేవిధంగా గురుడు 7, 10 స్థానాధిపతి. కాబట్టి ఇక్కడ బుధుడికి గురుడికి కేంద్రాధిపత్యం ఏర్పడింది. కన్యా లగ్నం తీసుకుందాం. కన్యా లగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు. ఇక్కడ 1, అదేవిధంగా ఇక్కడ 10 అవుతుంది. కాబట్టి 1, 10 స్థానాలకు ఆధిపత్యం వహించాడు కాబట్టి కేంద్రాధిపత్య దోషం ఏర్పడింది. ఇక్కడ 4, 7 స్థానాలకు ఆధిపత్యం వహించాడు కాబట్టి ఇక్కడ గురుడికి కేంద్రాధిపత్య దోషం ఏర్పడింది. నెక్స్ట్ మనము ధనుసు లగ్నం తీసుకుందాం. ధనుసు లగ్నం ఇక్కడ 1 తీసుకుంటే 1, అదేవిధంగా 4, రెండు స్థానాలకు గురుడు అధిపతి కాబట్టి కేంద్రాధిపత్య దోషం ఏర్పడింది. అక్కడి నుంచి 7వ స్థానం 10వ స్థానం కాబట్టి మళ్ళీ బుధుడికి కేంద్రాధిపత్య దోషం అనేది ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఇక మీన లగ్న జాతకులు తీసుకుంటే ఇది మీనం, ఇది 1 అవుతుంది, ఇది 4 అవుతుంది, ఇది 7 అవుతుంది, ఇది 10 అవుతుంది. కాబట్టి 1, 10 స్థానానికి ఆధిపత్యం వహించింది కాబట్టి ఇక్కడ మీన లగ్న జాతకులకి గురుడు కేంద్రాధిపత్య దోషంలో ఉంటాడు, బుధుడు కూడా కేంద్రాధిపత్య దోషంలో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఇది ముఖ్యంగా మనకి ఏ లగ్న జాతకులకు ఏర్పడింది? మిథున, కన్య, ధనస్సు, మీన లగ్న జాతకులకు ఎక్కువ శాతం కూడా ఈ యొక్క కేంద్రాధిపత్య దోషం అనేది ఏర్పడింది.
కాబట్టి ఈ కేంద్రాధిపత్య దోషం అనేది చాలాసార్లు కొన్ని పరిమితులు ఉన్నాయి. దీనికి కొన్ని రూల్స్ ప్రకారంగా మనకి కేంద్రాధిపత్య దోషం అనేది ఏర్పడదు. అది ఏ విధంగా అనేది మనము తెలుసుకోవాలి. ముఖ్యంగా మనము మిథున లగ్నం తీసుకుందాం. ఇది మిథున లగ్నం. మిథున లగ్నం తీసుకున్నట్లయితే బుధుడు కేంద్రానికి కోణానికి, అంటే ఇది కోణస్థానం, అదేవిధంగా కేంద్రస్థానం. మనకి ఒక రూల్ చెప్పుకున్నాం ఇంతకుముందు. ఏం చెప్పుకున్నాం అంటే ఒక గ్రహం అనేది కేంద్రస్థానానికి కోణస్థానానికి ఆధిపత్యం వహించినట్టయితే ఆ దశ వాళ్ళకి బాగా యోగిస్తుంది, అది గ్రహ రాజయోగ చక్రంగా మారుతుంది రాసుకున్నాం. ఆ బుధగ్రహం అనేది వాళ్ళకి రాజయోగాన్ని ఇవ్వాలని రూల్ ఒకటి ఉంది. కాబట్టి ఇక్కడ మనము మిథున లగ్నం తీసుకున్నట్లయితే బుధ దశ, మిథున లగ్న జాతకు బుధ మహాదశ వచ్చినప్పుడు ఆ దశ అనేది వాళ్ళకి బాగా యోగిస్తుంది, రాజయోగాన్ని క్రియేట్ చేస్తుంది. కానీ గురుదశ రాగానే అది ఏమవుతుందంటే వాళ్ళకి బాగా నష్టాన్ని చేకూర్చి అతలపాతాలకు తొక్కేస్తుంది. ఇది కేంద్రాధిపత్య దోషం యొక్క రూల్ అనమాట. కాబట్టి మనకి కేంద్రాధిపత్యం ఏర్పడింది దాని రూల్ అనేది మనం చూసుకున్న మిథున లగ్న జాతకులకి కేంద్రాధిపత్యము ఏర్పడినప్పుడు గురుదశలో బాగా నష్టపోతారు, బుధ మహాదశల వాళ్ళకి రాజయోగాన్ని క్రియేట్ చేస్తాడు. నెక్స్ట్ మనము కన్యా లగ్నం తీసుకుందాం. కన్యా లగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు, దశమ స్థానం కూడా మనకి బుధుడు అవుతాడు. కాబట్టి కన్యా లగ్న జాతకుడికి ఏంటంటే బుధుడు రాజయోగాన్ని క్రియేట్ చేశాడు. ఎందుకంటే కన్యా లగ్న జాతకుడు ఇది ఒకటో స్థానం, మరి కేంద్ర స్థానం అయింది, సేమ్ మిథున లగ్న జాతకులు లాగానే. కాబట్టి రెండు కేంద్ర స్థానాలకు ఆధిపత్యం వహించి కేంద్ర కోణ స్థానాధిపతి కాబట్టి ఇక్కడ బుధుడు రాజయోగాన్ని క్రియేట్ చేశాడు. 4, 7 స్థానపతి కాబట్టి గురుదశ అనేది వాళ్ళకి నష్టంలో ఉంది. కాబట్టి మనకి కన్యాలగ్న జాతకులకి బుధ మహాదశ యోగ జాతకంగా మారితే గురుదశ వాళ్ళకి బీభత్సకరంగా నష్టాన్ని క్రియేట్ చేయడం అనేది కన్యాలగ్న జాతకులు జరుగుతుంది. ఇక అదేవిధంగా మనము కన్యాలగ్నం తర్వాత తీసుకునేటంటే మనము ధనుసు లగ్నం తీసుకుందాం. ఇది ధనుసు లగ్నం. ధనుసు లగ్నానికి అధిపతి ఎవరు అవుతాడు? గురుడు అవుతాడు. కాబట్టి గురుడు ఇక్కడ ఏం చేశాడంటే ఒకటో స్థానానికి అదేవిధంగా అంటే కేంద్ర స్థానానికి కోణస్థానానికి ఆధిపత్యం వహించాడు. గురు మహాదశ అనేది వాళ్ళకి రాజయోగాన్ని క్రియేట్ చేస్తే 7, 10 స్థానాలు ఏదైతే బుధ మహాదశ ఉందో బుధ మహాదశ వాళ్ళకి అత్యంతగా యోగించదు, బాగా నష్టాన్ని క్రియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనుసు లగ్న జాతకులకి గురుదశ యోగిస్తే బుధ మహాదశ బాగా నష్టాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనము ధనుసు లగ్నం తర్వాత మనం తీసుకునేదంటే మీన లగ్నం కూడా ఈ విధంగా మనకి వర్తించడం జరుగుతుంటుంది. మీన లగ్నం కూడా మనకి ఏంటంటే ఇది ఒకటో స్థానం అవుతుంది మీన లగ్న ప్రకారంగా.
కాబట్టి ఇది ఒకటో స్థానం అవుతుంది. కాబట్టి ఈ ఒకటో స్థానంకి కేంద్ర స్థానం గురుడు యోగిస్తాడు. మళ్ళీ ఇక్కడ మనకి 4 5 6 7 అంటే 4 7 స్థానంకి ఆధిపత్యం వహించాడు. కాబట్టి ఇక్కడ మళ్ళీ బుధ మహాదశ ఇక్కడ యోగించడు. కాబట్టి మనకేంటంటే మిథున లగ్న జాతకుడు కన్యా లగ్న జాతకుడు బుధుడు యోగిస్తే గురుడు కేంద్రాధిపత్యాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ధనుసు లగ్న జాతకులకి మీన లగ్న జాతకుడు గురుడు యోగిస్తే బుధుడు కేంద్రాధిపత్య దోషాన్ని క్రియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్ పాయింట్. ఇది కాకోకుండా అది ముఖ్యమైన పాయింట్ ఇంకోటి ఉందండి. ఏంటంటే ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క కేంద్రాధిపత్య దోషంలో మనం చూసినట్లయితే కేంద్రాధిపత్య దోషం అనేది గ్రహం అనేది స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కూడా ఆ దోషం అనేది ఉండదు. స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు ఇక్కడ మనకి కేంద్రాధిపత్య దోషం అనేది గురుడు వలన ఏర్పడింది మనకి. ఇప్పుడు మనకి మిథున లగ్న జాతకులకి అదేవిధంగా కన్యా లగ్న జాతకులు ఎవరి వలన కేంద్రాధిపత్య దోషం ఏర్పడుతుంది? గురుడికి ఏర్పడుతుంది. గురుడు తన యొక్క స్వక్షేత్రంలో ఎక్కడ కూర్చున్నా కానీ అదేవిధంగా మీనంలో కానీ కూర్చున్నప్పుడు ఇది కేంద్రాధిపత్య దోషం అనేది వాళ్ళకి వర్తించదు. ఇది ఒక రూల్ అనమాట. కాబట్టి స్వక్షేత్రంలో ఉన్నప్పుడు వాళ్ళకి వర్తించదు. అదేవిధంగా మనము ఈ యొక్క ధనుసు లగ్న జాతకులను తీసుకున్నప్పుడు ఈ ధనుసు లగ్న జాతకులు మీన లగ్న జాతకులు తీసుకున్నప్పుడు బుధుడు కేంద్రాధిపత్య దోషం ఏర్పడుతుంది. బుధుడు మన స్వక్షేత్రంలో ఉన్న ఇక్కడ కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా తన యొక్క స్వక్షేత్రంలో కూర్చున్నప్పుడు అవి వర్తించదు. కానీ ఎక్కువ శాతం కూడా మీరు గమనిస్తే ఈ యొక్క ధనుసు లగ్న జాతకులకి మీన లగ్న జాతకులకి గురుడు యోగకరంగా మారుతారు కేంద్రాధిపత్యం వల్ల. కానీ మనకి ఇక్కడ బుధుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే రూల్ ఏంటి మనం చెప్పుకున్నాం, బుధుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం కూడా దశ వాళ్ళకి కేంద్రాధిపత్య దోషం అనేది ఉండదని చెప్పాం. కానీ బుధుడు ఇక్కడ ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు రవితో పాటు కొద్ది కలిసినప్పుడు కొద్దిగా నష్టాన్ని మాత్రం కొంచెం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. అది మాత్రం కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ బుధుడు ఒక్కడే ఉండి ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పుడు మాత్రం అంటే బుధుడు మౌఢ్యంలో లేనప్పుడు మాత్రం కొద్దిగా దోషాన్ని తీసేస్తాడు. బుధుడు మౌఢ్యంలో ఉన్నప్పుడు ఆ దోషాన్ని కొద్దిగా చూపించడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇది కొన్ని జాతకాల్లో కనిపించింది. కానీ అదేవిధంగా బుధుడు ఒక్కడే ఉన్నాడు కానీ బుధుడు శుభగ్రహంతో కలిసి ఉన్నా కానీ అలా కలిసి ఉన్నప్పుడు శుభగ్రహంతో కానీ ఏ గ్రహంతో కలిసి ఉన్నా కానీ రవితో తప్ప కలిసి ఉన్నప్పుడు బుధుడు ఉచ్చస్థానం ఉన్నప్పుడు ఈ దశ వాళ్ళకి విపరీతమైన రాజయోగ దశగా మారుతూ ఉంటుంది. ఇది అది. అదేవిధంగా మనకి అంటే మిథున లగ్న కన్యా లగ్న గురుడు స్వక్షేత్రంలో ఉన్న ధనుస్సు మీనంలో ఏ రాశిలో ఉన్నా సరే ఈ దోషం వర్తించదు. ధనుస్సు మీన లగ్న బుధుడు స్వక్షేత్రంలో ఉంటే మిథున కన్యా రాశిలో ఉంటే ఈ దోషం అనేది వర్తించదు. ఇది మనకి కేంద్రాధిపత్య దోషం గురించి. ఇది కేంద్రాధిపత్య దోషం గురించి. కాబట్టి ధనుసు లగ్న జాతకులకి, కన్యా లగ్న జాతకులకి, మిథున లగ్న జాతకులకి అదేవిధంగా మనకు ఈ యొక్క కేంద్రాధిపత్య దోషం అనేది మనకి ఏర్పడుతూ ఉంటుంది. ఇది కేంద్రాధిపత్య దోషం గురించి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.